Hi friends, welcome back to my channel Sriyanshi Princy. ఇప్పుడు ఎటు వెళ్తున్నాం మనం?
పొలం కాడికి.
ఎందుకు?
ఎందుక? తాత తాతనే ఎత్తానా.
ఏడుస్తే?
అందుకే వద్దు.
హాయ్ అండి, ప్రిన్స్ పాప చెప్తుంది కదా ఏడుస్తున్నా అని. అయితే డైలీ అయితే మా నాన్న పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను వస్తా నేను వస్తా అని ఏడుస్తుంది. సో ఇదైతే మా లాస్ట్ పొలం కోయడం అయితే, అంటే బిఫోర్ కోసిల్లన్నమాట. అప్పుడు కోసినప్పుడు ఎప్పటికి ప్రతిరోజు ఏడుస్తూనే ఉంటుంది ప్రిన్స్ పాప, నేను వస్తా తాత నేను వస్తా అని చెప్పేసి. అయితే నాన్న చెప్పిండన్నమాట, లాస్ట్కి ఆ పొలానికి ఎంత ఎండున్నా ఏమొచ్చినా నిన్ను మాత్రం కంపల్సరీగా తీసుకెళ్తా అని చెప్పేసి. సో హార్వెస్టర్ అయితే 3 o'clock 3:30 అట్లా వచ్చిందన్నమాట. అంత ఎండలో వద్దు అని చెప్పేసి అప్పటికి సగం కోసిల్లు పొలం. సగం కోసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి మమ్మల్ని తీసుకొని వచ్చిండన్నమాట. ప్రిన్స్ పాప చూడండి ఆ వడ్లు ఉన్నాయి అది ఇది అని చెప్పేసి అయితే పొలంలో మంచిగా నడుచుకుంటూ వెళ్తుంది. మా మమ్మీ అయితే మీరెందుకు వచ్చిల్లు ఎండ కొడుతుందని చెప్పేసి వచ్చి ప్రిన్స్ పాపని ఎత్తుకొని వెళ్తుందన్నమాట. ఎందుకు నడిపిస్తున్నావు అని చెప్పేసి. పొలం కోసేదాకానైతే అదొక టెన్షన్ ఉంటుంది. 4 నెలల వరకు పండించిన పంట మొత్తం ఒకసారిగా చేతికి రావాలంటే ఈ మధ్యలో వర్షం పడ్డా, గాలి వచ్చినా, ఉరిమినా, మెరిసినా అదంతా చాలా ఎఫెక్ట్ అవుతుంది అన్నమాట. మేమైతే ఎప్పుడెప్పుడు కోయడం అవుతుందా అని చెప్పేసి అయితే అనుకున్నాము. లాస్ట్కి ఇప్పుడైతే కోసిల్లన్నమాట. అప్పటికి మధ్యలో మిషన్ అనేది దిగబడ్డది మేము వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అట్లా. దాని తర్వాత కొంచెం టైం తీసుకొని 15 మినిట్స్ 20 మినిట్స్ అట్లా తీసుకొని అయితే మళ్ళీ తీసిల్లన్నమాట. నెక్స్ట్ ఇక ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉన్నాము అంతే, మళ్ళీ ఇంటికి వచ్చేసినాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe the channel. Thanks for watching.